Welcome to my channel. ఇదిగోండి మా ఇంట్లో వర్క్ జరుగుతుంది, పెయింటింగ్స్ వేస్తున్నారని చెప్పాను కదా. ఇదిగోండి ఈ తలుపుకైతే ఎలా పెయింట్ వేస్తున్నారో చూడండి. దానికి ఫస్ట్ కలర్ వేసేసారు. ఇంతకుముందు మా తలుపులు అయితే వైట్ కలర్ అండి. ఇంతకుముందున్న వీడియోలో అయితే చూడండి మీకు అర్థమైద్ది, వైట్ కలర్ అనమాట. నెక్స్ట్ దానికి చూడండి బిస్కెట్ కలర్ పెయింట్ వేసేసి దానికైతే డిజైన్ వేస్తున్నారు. డిజైన్ వేసి దానికైతే జాలు లాగుతారంట. నిజంగా ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇట్లాగా. మొత్తం డోర్ డోర్ అదే కలర్ వస్తుందేమో అనుకున్నా నేను, కాదండి. ఎంత వర్క్ పెయింట్ వేసే వాళ్ళకి కూడా అంత వర్క్ ఉండదు, కానీ ఈ డిజైన్స్ వేసే వాళ్ళు మాత్రం చాలా కష్టపడ్డారు. చాలా టైం తీసుకుందనమాట. అందుకని అక్కడి నుంచి వీడియో అయితే తీసుకుంటున్నాను. ఒక డోర్ అయిపోయింది, ఇది ఇంకో డోర్ అనమాట. డిజైన్స్ వేసేసి మనకు నచ్చిన ఫ్లవర్స్ కూడా వేస్తారనమాట. మా ఓనర్ గారు ఇవి చెప్పారు, అందుకని ఇలా వేశారనమాట జాలు లాగమని. అంటే మనకి ఇంకా టేక్ ఎలా ఉంటుందండి, టేక్ కలరు అలా వేయించారనమాట. చాలా బాగుంది. ఈయన కూడా చాలా బాగా వేశారు. ఏంటి ఇలా లాగుతున్నారు ఇట్లా డిజైన్ వేసి అనుకున్నాం కదా, కొన్ని దారాలు పెయింట్లో పెట్టి అలా అంటున్నారనమాట. అవి మనం చేయాలంటే మనకు వచ్చేవి కాదండి, వాళ్ళు ప్రాక్టీస్ మీద చేయటమే. నిజంగా వాళ్ళు వేసే డిజైన్లు కూడా డ్రాయింగ్తో పోల్చుకోవచ్చేమో అనిపించింది. బాగా డిజైన్స్ కూడా చాలా బాగా వేస్తున్నారు, చాలా బాగుందన్నమాట. అసలు తర్వాత గుమ్మాలకు కూడా వేస్తారు, అవి కూడా చూపిస్తానండి. చాలా బాగుందన్నమాట. చూడండి ఎలా లాగుతున్నారు. ఇదంతా కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు కొంచెం విచిత్రంగానే అనిపించింది. మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా తయారు చేయటం చూస్తున్నాను అనమాట. ఇలా తలుపులకి ఇలా జాలు వేస్తారని చాలా బాగుంది. అంటే ఓన్ హౌస్ కట్టుకున్న వాళ్ళందరూ కూడా దగ్గరుండి చేయించుకుంటారు కాబట్టి అందరికీ తెలిసే ఉండొచ్చు. నేనైతే ఇప్పుడే చూశాను అనమాట. కానీ చాలా వర్క్ అయితే చాలా ఉంటుందన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఒక డిజైన్ వేశారు కదా, బ్యాక్ సైడ్ అంతా ఇలా జాలు లాగుతున్నారు. ఇదిగోండి మొత్తం అలాగే లాగుతున్నారు. అది కూడా ఈజీ అనుకుంటామండి, కానీ అట్లా సన్నగా రావాలి కదా, వాళ్ళు వాళ్ళకైతేనే వస్తుంది. చాలా బాగా వేశారనమాట. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇదిగోండి ఇంక ఇల్లంతా ఎప్పుడు సర్దుకోవాలో మొత్తం అయిపోతే మొత్తం సర్దుకోవాలి. ఇంక ఇల్లంతా మొత్తం పెయింటింగ్లు వేస్తే ఇంకా చాలా అంటే చాలా బాగా మొత్తం షెల్ఫ్లు కానీ మొత్తం అన్నిటికీ పెయింటింగ్ అండి. ఇంట్లో ప్రతి ఒక్కటి పెయింట్ వేసారు, కొత్త ఇల్లు లాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సర్దుకోవటమే అనమాట. కానీ సామాన్లు నీట్గా అటు అటు ఇటు పెట్టుకోవటం కొంచెం కష్టం అనిపించినా కానీ తప్పదు. కానీ చాలా నీట్గా వేస్తున్నారు, వర్క్ అయితే చాలా బాగుంది. తెనాలి నుంచి వచ్చి వేశారండి వీళ్ళు, చాలా బాగా వేశారు. ఇదిగోండి ఇంకా ఓవరాల్గా ఇలా అయితే వచ్చింది తలుపు, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇక నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. బాయ్.